Hi friends, welcome to Swapna's world. ఈరోజు మనం డ్రెస్ స్కర్ట్స్ అనేవి నీట్గా ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను. చాలామందికి స్టిచ్చింగ్ అనేది వస్తుంది, కానీ స్కర్ట్స్ నీట్గా వేయడం అనేది రాదు, ముడతలుగా వస్తాయి. అందుకని నేను ఈ వీడియో పెట్టాను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ. ఇక్కడ నడుము ముందుగా 18 ఇంచెస్ తీసుకుంటున్నాను. నడుము అనేది నేను స్టిచ్చింగ్ చేసేసాను. ఇక్కడ స్కర్ట్స్ మాత్రమే చూపిస్తున్నాను. ముందుగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. డ్రెస్ కింది వరకు ఈ విధంగా స్ట్రైట్గా గీసుకోవాలి. మరీ స్ట్రైట్గా కాకుండా కొంచెం అటువైపుగా 1 ఇంచి మార్కింగు, మన మార్కింగ్ ఉన్నదానికంటే 1 ఇంచి గ్యాప్ ఉండాలి. ఇది ఫోల్డింగ్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ వెళ్ళకూడదు లైన్ అనేది. స్కర్ట్స్ కూడా అదే విధంగా వస్తాయి, మళ్ళీ నీట్గా రావు. ఈ విధంగా రెండు వైపులా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అనేది ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఎక్స్ట్రా పీస్ని ఒక 1-2 ఇంచు గ్యాప్ ఉంచుకొని మిగతా పీస్ని కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ సెంటరు అనేది కట్ చేస్తున్నాను. అది ఫోల్డింగ్కి నీట్గా రావడం కోసం ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇదే విధంగా రెండు వైపులా ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కటింగ్ అనేది నీట్గా వస్తే సరిపోతుంది, స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను కటింగ్ చేశాను కదా, 1 ఇంచ్ గ్యాప్తో కటింగ్ చేయాలి. అది మనకు ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఆ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ అవ్వాలి కాబట్టి ఆ విధంగా కట్ చేశాను. ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా రెండు మడతలుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, రెండు వైపులా స్ట్రైట్గా కరెక్ట్గా అక్కడికి సెంటర్ ప్లేస్ వరకు ఫోల్డింగ్ అనేది రావాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడా ముడతలు లేకుండా నీట్గా కుట్టుకోవాలి. ఇక్కడ వరకు ఫోల్డింగ్ అనేది రావాలి, మనం కటింగ్ అనేది పెట్టుకున్నంత వరకు. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను ఏ విధంగా అనేది.
2 స్టెప్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సన్నగా ఫోల్డ్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంత సన్నగా. కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా స్ట్రైట్ లైన్ కనిపిస్తుంది కదండి మనకి స్కర్ట్స్ వరకు ఫోల్డింగ్ అనేది ఉంటుంది కదా, అక్కడి వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. అసలు ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇక్కడ సెంటర్ ప్లేస్ అనేది ఇక్కడ వరకు క్లాత్ని స్టిఫ్గా ఈ విధంగా పట్టుకొని ఇక్కడ వరకే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ అనేది లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా అయితే ఎగ్జాక్ట్గా వస్తుంది. మీకు ఆల్రెడీ వీడియో చూస్తుంటే అర్థమైపోతుంది క్లియర్గా. చూసారండి, ఇక్కడ వరకు ఇలా రావాలి క్లాత్ అనేది. ఇక్కడ వి షేప్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఎక్కువ కుట్టు అనేది ఎక్కువ పోనివ్వాలి. మనం కటింగ్ అనేది చేసుకున్నాం కదా ఇంతకుముందు, అక్కడి వరకు కుట్టు అనేది పోవాలి. ఇలా వి షేప్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ క్లాత్ని స్టిఫ్గా పట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు కూడా ఇదే విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇట్లా నీట్గా రావాలి. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు రెండో వైపు కూడా చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలో. ఇటువైపు మనం చేసే ముందు జాగ్రత్తగా చేయాలి, ముడతలు అనేవి రాకుండా. కుట్టు మాత్రం చివరన పడాలి, అలా అయితే నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను క్లాత్ని ముందు వైపుకు జరుపుతున్నాను కదా, ఆ విధంగా చేసుకోవాలి. వన్ సైడ్ మాత్రం ఆ విధంగా చేయాలి తప్పకుండా. అలా అయితే ముడతలు అనేవి రాకుండా నీట్గా వస్తుంది క్లాత్ అనేది. ఇటువైపు అలా చేయనవసరం లేదు, ముందుగా మనం వేసుకున్న కుట్టునే అలా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇటువైపు స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళొచ్చు.